Welcome to A nine T V. తన ఆరోగ్యం లెక్క చేయక సెలైన్ బాటిల్తోనే ప్రజా దర్బారుకి విచ్చేసి ప్రజల నుండి వివిధ రకాల సమస్యలకు పరిష్కారాల కోసం అర్జీలను స్వీకరించారు ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. ప్రజా దర్బార్తోనే ప్రజల సమస్యలను పరిష్కారం అవుతాయని అని అన్నారు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్లో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి ఆ ప్రజా దర్బార్లో నియోజకవర్గంలోని వివిధ శాఖల అధికారులు విచ్చేసి ప్రజలు ఇచ్చిన అర్జీలను కొన్నిటికి అక్కడికక్కడే పరిష్కారం చూపి మిగతా వాటికి త్వరలోనే పరిష్కారం చూపిస్తామన్నారు. ఈ ప్రజా దర్బార్లో సుమారు నూట యాభై అర్జీలు వివిధ రకాల సమస్యలపై ఎమ్మెల్యేకి సమర్పించారు. ఈ ప్రజా దర్బార్లో నియోజకవర్గ pool management cluster incharge Kandula Ramireddy తదితరులు పాల్గొన్నారు. ఈ ప్రజా దర్బార్కు నియోజకవర్గంలోని వివిధ మండలాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
Registration, decree, survey.
ఇంకా మీటర్ అడుగుతున్నా.
మాదే సార్ కరెంట్ బిల్ ఎన్నిసార్లు తిరుగుతా ఉన్నాం, మీటర్ పెట్టాము. కళ్యాణ కళ్యాణ మండపం కాడ.
ఎందుకు ఇవ్వట్లేదు?
ఇస్తే ఇవ్వడంలే, వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద.
ఆ?
ఆ తీగలు కొంచెం తగ్గుతాయని అంటే మేము పైపులు వేసుకుని ఏదో చేస్తాం. మీటర్ ఇవ్వండి, ఇవ్వకపోతే ఎట్లా పని చేసుకుంటాం సార్ మేము?
ఇవ్వండి, ఇస్తాను.
పెట్టుకుంటాం సార్ మేము. అసలు మీటర్ ఇవ్వకపోతే మేము నీళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా.
అమ్మా, ఇస్తా అన్నా కదా. అయితే దాన్ని ఆన్లైన్ చేయట్లే. ఆ? వాళ్ళ తండ్రి నుంచి వచ్చింది. సరే సరే, మీరు మీరు అర్జీ ఇచ్చారు కదా. ఏందే మీ పెట్టను, పెట్టట్లే పెట్టట్లే.